Silent sir. Okay sir.
ఓం శ్రీ గురుభ్యో నమః. మా శ్రీ ఆంజనేయ ధ్యాన మండలి సంస్థకి సీనియర్ సిటిజన్స్ చెంచుపేట అసోసియేషన్ సంఘం వారు పిలిచి అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వారి జన్మదినోత్సవాల్లో మాకు పాల్గొనే అవకాశం కలగజేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. కారణం ఏంటంటే పిల్లలు, పెద్దలు భగవత్ స్వరూపాలు. మీరు పెద్దలు, సీనియర్స్, మీ ఆశీస్సులు పొందడం మాకు అందులో శివరాత్రి ముందు ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు పొందినంత ఆనందంగా ఉంది. మేము మనస్ఫూర్తిగా మీరు పిల్లా పాపలతో, తల్లిదండ్రులతో, అత్తమామలతో, బంధుమిత్రులతో, సత్సంతానంతో ఆయువు, ఆరోగ్యము, అష్ట ఐశ్వర్యము సమృద్ధిగా ఆ పతంజలి మహర్షి అనుగ్రహంతో మీకు లభింపజేయాలని, లభించాలని మేము మనస వాచ కాయేన కోరుకుంటున్నాం. అలాగే మీకు సత్ ఆరోగ్యము, సచిత్ ఆనంద స్వరూపంగా లభించాలని ఈ శివరాత్రి పర్వదిన సందర్భంగా మీకు హృదయపూర్వక నమస్కారాలు, ఆశీస్సులు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున మన మిత్రులందరికీ ప్రాణాయామం, ప్రాణ చికిత్స, అనులోమ ప్రాణ చికిత్స అంటే సూర్యుడి నుంచి సూర్యుడిని లోపలికి తీసుకొని చంద్రుడి వైపు నుంచి కార్బన్ డైఆక్సైడ్ బయటకు వదులుతాం. సూర్యుడి నుంచి తీసుకుంటున్నాము, చంద్రుడి వైపు నుంచి వదులుతున్నాము. అప్పుడు లోపల ఉన్నది ఆధ్యాత్మిక పరిభాషలో అయితే కనుక కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు మనం బయటకు వదిలేసినట్టు లెక్క. సైన్స్ పరిభాషలో అయితే కనుక మన బాడీలో ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులో అపానం అనేది ఒకటి ఉంది. ఆ అపానం బయటికి వెళ్ళడానికి ఈ ప్రాణాయామం చక్కగా పనిచేస్తుంది. మనం తిన్న ఆహారం కూడా ప్రాణశక్తి, అపానశక్తి, వ్యానశక్తి, ఉదాన శక్తి, సమాన శక్తిగా మారుతుంది. ప్రాణాయామం ద్వారా అపానం బయటికి వెళ్ళిపోతుంది. అపానం వెళ్ళిపోయిందంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. అవయవాలన్నీ ఎన్నాళ్ళు పనిచేయాలో అన్నాళ్ళు చక్కగా పనిచేస్తాయి. కాబట్టి మీరు ప్రాణాయామాన్ని జీవితంలో ఒక భాగంగా మార్చుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఆసనాభ్యాసాన్ని మీరు చేయడం ద్వారా కీళ్లవాతము, గ్యాస్ ట్రబులు, మలబద్ధకము పూర్తిగా తొలగిపోతాయి. వృద్ధాప్య దశ శరీరానికి వస్తుందే కానీ మీ మనస్సుకి రాదు. మీరు వృద్ధులు అని మీరు చెప్పుకోవడమే తప్ప వృద్ధులు కారు మీరు.
మీరు సచ్చిదానంద స్వరూపంతో మనం ఆ పరమాత్మ యొక్క అవధూతలుగా మారుతాం. పరమాత్మ యొక్క అవధూతలుగా మారటానికి వృద్ధాప్యం చక్కటి వృక్షం. మనం తెలియక వృద్ధాప్యం వచ్చేసింది, పనంతా అయిపోయింది అనుకుంటాం. ఈ విషయాన్నే హఠయోగంలో చెప్తారు. ఆశాపాశ వినిర్ముక్తో ఆది మధ్యాంత నిర్మల అనాది వసతే నిత్యం అకారస్తన్య లక్షణం వాసనావర్జితం ఏన విరూపంచ నిరామయ వర్తమానో వివర్తంతే మకారస్తన్య లక్షణం ధూళి దూరసగాత్రంచ గతచింత నిరామయ ధ్యానధారణ నిర్ముక్తో ధూకారస్తన్య లక్షణం తత్వవేత్తా విచింతాని చిత్రచేష్ట వివర్జిత తమో అహంకార నిర్ముక్తో తకారస్తన్య లక్షణం. ధ్యానం అప్పుడు సిద్ధిస్తుంది. తత్వవేత్తం అంటే పూర్వవాసనలు, చింతలు ఇవన్నీ తొలగిపోవాలి. అవన్నీ ఎప్పుడు తొలగిపోతాయి? నువ్వు ప్రాణాయామం చేయటంతోనే తొలగిపోతాయి. మీరు ప్రతిరోజు ప్రాణాయామం చేయండి, అనంతమైన శక్తి మీకు చేరువయ్యి 10 జన్మల తర్వాత రావాల్సిన మోక్షం ఈ జన్మలోనే లభిస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సినది, ఎప్పుడో జన్మలు పోతే పోయింది, జన్మ పోయింది, అయిపోయింది, జన్మకు అయిపోయింది, ఎట్టబట్ట బతికి సద్దాంలే అని అనుకోకూడదు. 10 జన్మల తర్వాత అయినా మళ్ళీ ఇట్లాగే కష్టాలు తప్పవు. మళ్ళీ వచ్చి పుట్టావనుకో, మళ్ళీ పెరగాలి, మళ్ళీ జ్వరాలు రావాలి, మళ్ళీ జలుబులు రావాలి, మళ్ళీ ముక్కు పడిశాలు రావాలి. ఎన్నిసార్లు ఇప్పుడు ప్రతి వ్యక్తి ఒకసారి పసికిళ్ళు అవ్వలేదు చెప్పండి? పుట్టినప్పుడు ఒకసారి పసికిళ్ళు అయి తగ్గలేదా? ఎన్నిసార్లు జ్వరాలు వచ్చినాయి, టైఫాయిడ్లు వచ్చినాయి, మళ్ళీ పుట్టావనుకో మళ్ళీ తప్పదు. అందుకని మళ్ళీ పుట్టే బదులు ఇప్పుడే రిక్రూట్మెంట్ అయిపోతే పోలా? మళ్ళీ మళ్ళీ పుడతాం ఎందుకండి బాబు? ఈ జన్మలోనే ఇప్పుడే రిక్రూట్ అయిపోదాం. ఇక్కడి నుంచి వృద్ధాప్యం అనుకోవాకండి, ఇక్కడి నుంచి మళ్ళీ కొత్త జీవితం ప్రారంభించండి. ఆ కొత్త జీవితమే కొత్త లక్ష్యం. మీరంతా భగవదేచ్ఛ కోసం జీవించడమే కొత్త లక్ష్యం. వృద్ధాప్య దశలో చేయాల్సింది ఏంటంటే చెప్పండి, దైవేచ్ఛే నా ఇచ్ఛ.
దైవేచ్ఛే నా ఇచ్ఛ.
ఓం శ్రీ పతంజలి నమః.
ఓం శ్రీ పతంజలి నమః.
మీకు ఏం జరిగినా దైవేచ్ఛే, దైవేచ్ఛే నా ఇచ్ఛ, దైవేచ్ఛే నా ఇచ్ఛ. దేనికి స్పందించాలి? దేవుడు ఏమిస్తాడు? మీకు అనంతమైన శక్తి లభిస్తుంది. ఆరోగ్యం అన్నిటికన్నా ప్రధానమైనది. ఆరోగ్యం కాపాడుకోవడానికి ఈ చక్కటి వేదికను సద్వినియోగం చేసుకోండి. ఈ అసోసియేషన్లో మీరు చేరటమే ఆ భగవదానుగ్రహం లభించడం లాంటిది. సుఖినో భవంతు. శుభం భూయాత్.